ఈరోజు విశ్వకర్మ చైతన్య యాత్ర మన విశ్వనాథుల పుష్పగిరి నాయకత్వంలో వచ్చినటువంటి మన మిత్రులు, మన విశ్వబ్రాహ్మణ నాయకులకు స్వాగతం నిన్న పలికాం. మన విశ్వకర్మ సంఘం సోదరుడైనటువంటి శేఖరాచార్య ఆధ్వర్యంలో స్వాగతం, ఘనమైన స్వాగతం పలకడం అనేది. ఈరోజు 12వ రోజు సందర్భంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు కార్యక్రమం మొదలు పెడుతున్నాం. ఎందుకంటే మన విశ్వబ్రాహ్మణుల సమస్యలు అయితేమి ఏదైనా కూడా ఒక 4 అంశాలపైనే మన పోరాటం, ఆరాటం. ఎందుకంటే విద్య, ఉద్యోగం, మన వృత్తుల పరిరక్షణ, అదేవిధంగా మన రాజకీయ హక్కుల కోసం ఈ 4 అంశాల గురించి మేము ఈరోజు చైతన్య యాత్ర చేపట్టినాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే విద్య, మనకు విద్య వలన ఏదైనా సాధించవచ్చు. అదేవిధంగా ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ప్రతి ఒక్కటి కూడా దాంట్లో మనం ఈరోజు చేతి వృత్తులైనట్టు కమ్మరము, వడ్రంగము, కంచరము, శిల్పము, అదేవిధంగా పౌరోహిత్యము, 6 వృత్తులైనటువంటి కూడా మనం విద్య మన చేతి వృత్తులైనటువంటి విద్య వలన ఇతరుల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా వాళ్ళకు సామాజికంగా వృత్తి నేర్పించి వాళ్ళకు ఈరోజు ఉపాధికి అవకాశాలు కల్పిస్తున్నాం. మేము సేవాకులమైనటువంటి విశ్వబ్రాహ్మణులం, సేవకులమే. ఈరోజు మా కర్మ, మాకు రాజకీయ లబ్ధి కూడా కావాలని మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మా వాటా ఎంత, మా జనాభా ఎంత, మాకు దాంట్లో కావాలి, విద్యలో వాటా కావాలి, ఉద్యోగాల్లో రాజకీయ వాటా కావాలి, రాజకీయ రంగంలో కూడా రాజకీయ వాటా కావాలి. రేపొద్దున స్థానిక సంస్థల్లో కూడా తెలంగాణలో 42% ఇస్తామంటున్నారు. అదేవిధంగా కూడా మా ఆంధ్రప్రదేశ్లో కూడా మా విశ్వబ్రాహ్మణులకు రాజకీయ వాటా ఇస్తే మేము కూడా గ్రామ సర్పంచులు అవుతాం, ఎంపీటీసీలు అవుతాం, ఎంపీపీలు అవుతాం. ఈరోజు అన్ని దాంట్లో కూడా మేము జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా అవకాశాలు ఉన్నాయి మా వాటా మాకు ఇస్తే. అదేవిధంగా కూడా రాబోయే ఎన్నికల్లో కూడా ఎమ్మెల్సీ, ఎంపీ స్థానాల్లో, ఎమ్మెల్యే స్థానాల్లో కూడా రాజకీయ వాటా మాకు కావాలని కూడా మేము ఈ ఒక అంశం. అదేవిధంగా మేమందరం కూడా ఒకటి, మేమందరం విశ్వబ్రాహ్మణులం ఒకటి, 5 వృత్తులైనటువంటి కమ్మదం అయితేమి, వడ్రంగులం అయితేమి, కంచనములు అయితేమి, శిల్పులు అయితేమి, స్వర్ణకారులు అయితేమి, వృత్తులందరూ కూడా ఒకే కులం, విశ్వబ్రాహ్మణ కులం. మాకు కూడా ఈరోజు బీసీబీ ద్వారానే మాకు అవకాశాలు ఇస్తున్నారు. మా బీసీబీ 21కు ఏమొస్తుందో మా వాటా మాకు కావాలని కూడా ఈ వేదిక ద్వారా మేమందరం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా హక్కులు మేము అడుగుతాం, మా వృత్తులపైనటువంటి పరిరక్షణ కూడా, మా వృత్తుల హక్కులు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మా విశ్వబ్రాహ్మణ సంఘాల నుంచి కూడా అన్ని సంఘాలు కూడా ఒకటే వినాదం అనే అంశంపై మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నారు. అందుకు మీ అందరూ కూడా మద్దతు తెలియజేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటాం. మీడియా వారికి నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మల యొక్క ఓట్ల శాతం ఎంత ఉంది? ఎంత జనాభా ఉంది? ఎంత ఓట్ల శాతం ఉంది?
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 లక్షల పైన 30 లక్షల లోపల ఉంది జనాభా. మా వాటా మాకు కావాలంటున్నాం.